చూడటానికి అవి ద్రాక్ష పండ్లలాగే కనిపిస్తాయి. ఒకవైపు లేత గులాబీ రంగు, మరోవైపు తేలికపాటి పసుపు ఛాయతో తెలుపు రంగు. రుచి చూస్తే కొంత ఒగరు, కొంత పులుపు. వాటిని చూస్తే మాత్రం నోట్లో నీళ్లూరాల్సిందే. తర్వాత ముదురు ఎరుపు రంగులోకి మారి చెర్రీ ఫ్రూట్స్ మాదిరి కనిపించే ఈ పండ్లు వానాకాలం మాత్రమే లభిస్తాయి. ఈ పండ్లు అడవులకు నెలవైన ఆదిలాబాద్ జిల్లాలో ఈ సీజన్లో పుష్కలంగా లభిస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే వీటిని సీజనల్ ఫ్రూట్స్ అనవచ్చు. ఉపమానాల మాట పక్కన పెడితే అసలు ఆ పండ్లు ఏమిటి, వాటిని ఏమని పిలుస్తారో చెప్పనే లేదు కదా. ఆ పండ్ల ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చని చెట్ల కొమ్మలకు గుత్తులుగా గాలికి అటూ ఇటూ ఊగుతున్న లేత గులాబీ, తెలుపు రంగుల్లో ఉన్న ఈ పండ్లను వాక్కాయలు అంటారు. వీటినే కరోండా అని కూడా పిలుస్తారు. వానాకాలం మాత్రమే లభించే ఈ పండ్లు ఆదిలాబాద్ మార్కెట్లో విరివిగా లభిస్తాయి. వీటిని కుప్పలుగా పోసి విక్రయిస్తారు. ఈ పండ్లలో ఎన్నో రకాల పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. వీటిని తింటే కొంత ఒగరు, పులుపు రుచిలో ఉంటాయి. ఈ పండ్లను అలాగే తినడంతో పాటు పలు రకాల వంటకాలు కూడా చేసుకుని తింటారు. ఈ వాక్కాయలతో పులిహోర, పప్పులు, పచ్చళ్ళు కూడా చేసుకుని తింటారు. ఈ పండ్లతో తయారు చేసిన వంటకాలు ఎంతో రుచికరంగా ఉంటాయని, సంవత్సరానికి ఒకసారి లభించే ఈ పండ్లను ఇంటిల్లిపాది తీసుకుంటామని ఆదిలాబాద్ పట్టణానికి చెందిన గృహిణి సిహెచ్ రమాదేవి న్యూస్ 18తో తెలిపారు. ఈ పండ్లతో ఏ ఏ రకాల వంటకాలు తయారు చేయవచ్చో కూడా చెప్పుకొచ్చారు.
వాక్కాయలతో వాక్కాయ పచ్చడి, వాక్కాయ పప్పు, వాక్కాయ పులిహోర చేసుకోవచ్చు. దీనిలో ఉన్న గింజలు తీసి వివిధ రకాల వంటలు చేసుకోవచ్చు. దీంట్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధుల నుండి రక్షించుకోవడానికి మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ పెంచుకోవాలంటే వాక్కాయను తినాల్సిందే. అలాగే మధుమేహం, అదే షుగర్ పేషెంట్ల ఔషధాల తయారీలో వాక్కాయను ఉపయోగిస్తున్నారు. వాక్కాయ పచ్చడి దీన్ని తయారు చేసుకోవాలంటే ముందుగా వాక్కాయలోని గింజలను తీసి ఎల్లిగడ్డ, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని నూనెలో బాగా వేగిన తర్వాత ఈ వాక్కాయ ముక్కలను వేయాలి. దీంట్లో కెప్టిన్ అనే పదార్థం ఎక్కువగా ఉండటం వలన ఇది కొంచెం జెల్గా వస్తుంది మనకు మగ్గిన తర్వాత. తర్వాత దీన్ని కొత్తిమీర వేసుకొని గ్రైండర్ చేసుకోవాలా. అలాగే వాక్కాయ పప్పు చేసుకునే విధానం, పప్పులో దీన్ని వేసి తాలింపు వేసుకోవాలా. ఈ వాక్కాయల్ని గింజలు తీసి గ్రైండర్ పట్టుకొని తర్వాత పులిహోర మాదిరిగా మనం చింతపండు రసం ఎలాగ కలుపుకుంటామో చింతపండు ప్లేస్లో వాక్కాయ రసంని కలుపుకోవాలి.
తినడానికి రుచిగా ఉండే ఈ వాక్కాయల చెట్లను పంట పొలాల్లో రైతులు కంచె పంటగా కూడా వేసుకుంటారు. వన్యప్రాణుల బారి నుంచి పంటలను కాపాడడం కోసం ఈ చెట్లు ఉపయోగపడతాయి. వీటిని తీసుకోవడం వలన ఆరోగ్యానికి కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు చేకూరుతాయని ఆదిలాబాద్లోని కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి న్యూస్ 18తో తెలిపారు. ఈ పండ్లు fibre, C vitamin, anti bacterial, anti inflammatory గుణాలు కలిగి ఉంటాయి.
ఆస్తమా నుండి చర్మ వ్యాధుల వరకు వాక్కాయ శరీరానికి చాలా ప్రయోజనాలను కలిగిస్తుందని నిపుణులు చెబుతారు. ఈ పండ్లు తినడం వల్ల మూత్రపిండాలలో రాళ్లను కరిగించి మూత్రనాళాలను శుభ్రపరుస్తాయని, మధుమేహాన్ని కూడా నివారించే ఔషధ గుణాలు ఈ వాక్కాయలో ఎక్కువగా ఉంటాయని చెబుతారు.
పంట చేనులు ఎక్కువగా ఈ అడవి పందుల వల్ల బాగా నష్టపోతున్నారు. చాలా సందర్భాలలో మా వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ హార్టికల్చర్ విశ్వవిద్యాలయం కానీ చెప్పడం ఏంటంటే, రైతులకు వారి పొలం చుట్టూ ఒక కంచెలాగా ఈ కరుండ పంటను, అంటే వాక్కాయ పంటను ఒక కంచెలాగా వేసుకున్నట్లయితే అవి ముళ్ళు ఉంటాయి కాబట్టి ఈ అడవి పందులు రావు అనేటువంటి చెప్తున్నాం. అంటే ఒక కంచెలాగానే ఒక కంచె చేను, ఒక చేనుకు ఇది కంచెలాగా ఉపయోగపడుతుంది అనేది మనం ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. కానీ ఆ వాటి పండ్లు అయితే ఇప్పుడు మనము మార్కెట్కి వెళ్తే ఇప్పుడు మనకు ఆ పండ్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాక్కాయ పండ్లు అంటే కరుండా పండ్లు. ఈ కరుండా పండ్లు చూడడానికి మనం చెర్రీస్ లాగా కనిపిస్తాయి, కానీ చాలా పుల్లగా ఉంటాయి. అంటే వాళ్ళ విటమిన్ సి అనేటువంటి అధికంగా ఉంటుంది. ఈ వాక్కాయలను మనము ముఖ్యంగా వివిధ రకాల పికిల్స్ చేసుకోవచ్చు. మన నిమ్మకాయ పికిల్ పెట్టుకున్నట్టు, టమాటా మ్యాంగో పికిల్ పెట్టుకున్నట్టు పికిల్గా చేసుకోవచ్చు. అంతేకాకుండా దానిలో మంచి అధిక మొత్తంలో పెక్టిన్ ఉంటుంది కాబట్టి జాములు, జెల్లీలు తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా దీనిలో కూడా మనకు మంచి మినరల్స్, ఖనిజ లవణాలు అనేటువంటి అధికంగా ఉంటాయి కాబట్టి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్లో మన అందరికీ తెలుసు, ఖనిజ లవణాలు అధిక మొత్తంలో పీచు పదార్థం కావాలంటే మనము ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ తీసుకోవాలి. అందుకని మనకు ఇప్పుడు మన భారత ప్రభుత్వం కూడా ప్రతిరోజు 100 గ్రాముల ఫ్రూట్స్ తినమని అంటుంది. ఈ సమయంలో దొరికే ఈ కరుండా ఫ్రూట్స్ను కూడా మన అందరం విరివిరిగా తీసుకున్నట్లయితే మన శరీరానికి కావలసినటువంటి ఖనిజ లవణాలు దొరికి మనం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది.
ఏ కాలంలో పండ్లు ఆ కాలంలో తినాలి అంటారు పెద్దలు. అందుకే ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలను చేకూర్చే ఇలాంటి పండ్లను రుచి చూడటం మర్చిపోవద్దు. ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో అన్నట్లు ఏ పండులో ఏమున్నదో దాన్ని ఓ పట్టుపడితేనే కదా తెలిసేది.